ఓం గజవక్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మార్జనం చేయండి. మనము రెండు పాత్రల్లో నీళ్లు తీసుకోవాలి. ఒక పాత్రలో మనం ఆచమనం చేయడానికి, రెండొక పాత్రలో మహాగణపతికి ఉపచారం చేయడానికి అన్నమాట. మనకు పెట్టుకున్నటువంటి ఆచమన పాత్రలో కొన్ని నీళ్లు తీసుకొని తల మీద ప్రోక్షణ చేసుకోండి. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వవస్థంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. చక్కగా బొట్టు పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు దీపాలను వెలిగించండి. ఓం సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరర్ దివ్యర్జ్యోతి నమోస్తుతే. దీపానికి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఒక పుష్పాన్ని కూడా దీపానికి మీరు ఇక్కడ సమర్పించాలి. ఆ తర్వాత కొన్ని అక్షతలను కూడా దీపాలకు మీరు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఓం శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. ఇప్పుడు మహాగణపతిని ప్రార్థన చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఓం నమస్తే శారదే దేవి కాశీపురవాసిని త్వామహం ప్రార్థయే దేవి విద్యాదానం చ దేహి మే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఇప్పుడు ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. నీళ్లను పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న కొలనులోకి వదిలిపెట్టేసేయండి. ఇక్కడ ఒక గమనిక, ఆడవాళ్ళైతే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః ఆచమనం చేయాలి. మగవాళ్ళైతే స్వాహ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిని ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిని ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.